కేంద్రం One Nation One Election అనే సిస్టమ్ దేశవ్యాప్తంగా తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. దీనికి సంబంధించి పబ్లిక్లో ఒపీనియన్ ఎలా ఉందనే విషయం తెలుసుకుందాం. ఇది One Nation One Election అనే కాన్సెప్ట్ మోడీ గారు తీసుకురావాలనుకుంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
ఇది చాలా మంచి అప్రోచ్. చెప్పాలంటే లైక్ టైమ్ వేరు వేరు ప్లేసెస్లల్లో ఇప్పుడు ఎలక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో చేయడం వల్ల చాలా టైం సేవ్ చాలా ఎక్కువైతుంది. At the same time time save చేసుకోవాలి. మళ్ళీ ఖర్చు కూడా చాలా ఎక్కువ అవుతుంది. సో ఖర్చు కూడా తగ్గుతుంది. At the same time at a time పాలన కూడా మంచిగానే అవుతుంది. మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లలో ఎలక్షన్స్ అయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాగాల్యాండ్లో ఎలక్షన్స్ అయినా కూడా చాలా ఆడికి పోయి ప్రచారం చేయాల్సి వస్తుంది గవర్నమెంట్ డిఫరెంట్ పార్టీస్. మరి వేరే స్టేట్లో లక్షద్వీప్లో అయినా లేక ఎక్కడైనా, సో ఎవ్రీ బార్డర్లో అయినా డిఫికల్ట్ అవుతుంది. అట్ ఏ టైం ఎలక్షన్స్ అయితే చాలా టైం సేవింగ్ అవుతుంది. At the same time money saving అవుతుంది. మళ్ళీ పరిపాలన కూడా చాలా మంచిగానే ఉంటుంది.
One nation, one election is good. All peoples. I am satisfied this one is one nation, one election. Some changes in the different of all over India. All countries ఇట్లా అవుతుంది, ఇక్కడ కూడా ఇట్లా చేయాలి.
దీనివల్ల ప్రజలకు ఉపయోగం ఉంది.
Okay, I am also favour in one nation, one election.
కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న సింగిల్ Election అనే కాన్సెప్ట్ ఎలా ఉంది?
అది ఎక్సలెంట్ అండి. సింగిల్ అంటే మనకు ఖర్చు తగ్గుతుంది కదా.
One nation one election.
One time అది బెటర్. అది సపరేట్ సపరేట్ అంటే మనకు ఖర్చు మన పబ్లిక్ మీద పడుతుంది అడిషనల్గా. ఎంపీ ఎమ్మెల్యే ఒకసారి అయితే చాలా బాగుంటుంది.
రాజకీయ నాయకులు కూడా కొందరు అపోజ్ చేస్తున్నారు.
వాళ్ళది కాదండి, పబ్లిక్ గురించి ఆలోచించాలి. వాళ్ళ స్వార్థానికి వాళ్ళు మాట్లాడతారు.
అంటే దేశం మొత్తంలో ఒకే రోజు Election ఉండడం నిర్వహించడం మంచిదే.
అది బెటర్, అది ఎక్సలెంట్, వచ్చారు చాలా మంచిది అది.
సార్ చెప్పండి, ఇక్కడ One Nation One Election అనే సిస్టమ్ కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలనుకుంటుంది, దీనిపైన మీ అభిప్రాయం?
One Nation One Election అనేది మోడీ గారు తీసుకొచ్చినటువంటి ప్రాతిపదికన పబ్లిక్లోకి వెళ్ళాలి. ఎందుకు అంటే Election అయినప్పుడు మొత్తం దేశం వ్యాప్తంగా ఒకే Election ఒకే సారి జరిగితే వాటి వల్ల పబ్లిక్కి చాలా ఉపయోగం ఉంటుంది. ఫండ్స్ గల కానీ లేకుంటే ఎలాంటి పబ్లిక్కి కావాల్సిన ఫెసిలిటీస్ కానీ, ఒక్కో రాష్ట్రంలో ఒక్కోసారి Election అవడం వల్ల కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ One Nation One Election వల్ల ఒకేసారి అన్ని ఎలక్షన్లు అయిపోతే పంచాయతీరాజ్ నుండి డైరెక్ట్ రాష్ట్రపతి దాకా కూడా ప్రతి ఒక్కరికి ఒకే టైంలో Election జరిగితే వాళ్ళు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు 5 ఏళ్ళు పరిపాలన చేయడానికి అవకాశము బాగుంటుంది.
ఇది పబ్లిక్లో వ్యక్తమవుతున్నటువంటి One Nation One Election system సంబంధించి పబ్లిక్లో ఒపీనియన్. కెమెరా పర్సన్ ప్రభాకర్తో జ్వాల, Samayam TV, హైదరాబాద్.